రాబోయే ఆదివారం 12/5/24వ తేదీ మనందరి జీవితాల్లోనూ ఒక గొప్ప పండుగ రోజు, ఆదిశంకరులు ఆవిర్భవించినటువంటి రోజు. ఆ రోజును మనం ఎంత విశేషంగా వారి యొక్క స్మరణ, వారు మనకి అందించినటువంటి అనేక అనేక స్తోత్రాలు, వీటన్నిటికీ మించి వారు అందించినటువంటి త్రిభాష్యాన్ని గురించి, అంటే బ్రహ్మసూత్రాల గురించి, ఉపనిషత్తుల గురించి, భగవద్గీత గురించి వారిచ్చినటువంటి విశేషమైనటువంటి అనుగ్రహాన్ని మనకి అందచేయటానికి శ్రీపాద సుబ్రహ్మణ్య శాస్త్రి గారు ఈ 12వ తేదీన ఉదయం 8 గంటల నుండి 11 గంటల వరకు, సాయంత్రం 5:30 గంటల నుండి 8:30 గంటల వరకు మనకి దాన్ని సరళంగా జీవితంలో మనకి అన్వయించుకుని ముందుకి సాగి భగవంతుని యొక్క అనుగ్రహాన్ని పొందే విధంగా కార్యక్రమాన్ని వారు మనకి ఇది చేయబోతున్నారు. ఆ రోజున మీరందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని శ్రవణం చేసి జగద్గురు జయంతి నాడు ఎంత విశేషంగా వారి యొక్క అనుగ్రహాన్ని పొందగలిగితే అంత విశేషంగా ఈ సంవత్సరం అంతా కూడా మనకి జయం. ఆ జయాన్ని పొందటానికి మీరందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని జగద్గురువుల సంపూర్ణ అనుగ్రహాన్ని పొందగలరని కోరుకుంటూ మీ ధర్మాధికారి శివరామకృష్ణ క్షేత్రం, విజయవాడ.